డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత

ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వివరించుకుందాం మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైన ఆర్థికంగా నిలబడగలం ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకేమైనా స్థిరత్వం ఉందా కాలం కలిసి వచ్చి యాదృచికంగా తాత ముత్తావుతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు దీంతో పాటుగా వివాహ సంబంధం అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా పుత్రిగా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్షుప్తంగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాశులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను ఇది గుర్తుపెట్టుకోండి వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిస్థితులను తెలుసుకోవాలి అంటే కనుక కింద అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ని కానీ ఒకవేళ గురుగలది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నను ఉపయోగించి ఆ ప్రశ్న భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా ఖచ్చితంగా నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం నీకు చూపడం జరుగుతుంది ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం పరిశీలన చేసుకుందాం దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి ఈ నెలలో కాస్త ఊరట కలుగుతుంది ఇంతకు ముందు మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది మీ ఇంటికి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది మొండి బాకీలు తీరుతాయి అంతేకాకుండా ఆరోగ్య సమస్య కూడా కాస్త మెరుగుపడుతుంది రాజకీయాల్లో ఉన్న గౌరవం కోసం తగ్గుతుంది జనాల్లో ఆదరణ తగ్గడం ఈ పార్టీ నుంచి మనం వేరే పార్టీలోకి మారదాం అనేటువంటి ఆలోచన రావడం లేదు మనం ఈ పార్టీలోనే ఉండాలి అని మళ్ళా నిర్ణయం తీసుకోవడం అనేది ఖచ్చితంగా సెప్టెంబర్ మూడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో జరుగుతుంది విద్యార్థుల విషయానికి వస్తే కాస్త జ్ఞాపకీవి పెరుగుతుంది మీరు చదువుతో పాటుగా క్రీడా రంగాల్లో కూడా ప్రావీణ్యత సంపాదిస్తూ ఉంటారు నిరుద్యోగులు కాస్త ఓట్లు కలిగేటువంటి అవకాశం ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో వారికి ఈ నెలలో పదకొండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై రెండో తారీఖు మధ్యలో ఖచ్చితంగా మీరు ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఆర్థికంగా కాస్త స్థిరపడతారు తాత ముత్తాతల నుంచి ఇచ్చేటటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది చేతికించుకుని ఆహా ఇన్ని రోజులకి మా పూర్వీకుల ఆస్తిని తిరగలుగుతున్నాను అనేటువంటి మాట అనుకోవడం పైగా దానికి ఇంకా జోడించి స్థిరాస్తులు అనేటువంటి అభివృద్ధి చెందించుకోవడం జరుగుతుంది కన్యా రాశి వారు ఆలోచన లేదు చురుగ్గా ఏర్పడుతుంది సమస్యని ఒక కోణం కాకుండా నాలుగు కోణాల నుంచి ఆలోచించేటువంటి మేధస్సం చంద్రుడు కేతువుని మూల త్రికోణం నుంచి చూడటం వల్ల అద్భుతమైన ఫలితాలు కనిపడుతున్నాయి రాజకీయ సినీ సంగీత సాహిత్య కళా పరిశ్రమలో ఎవరైతే ఉన్నారో వారికి అంతగా లాభించడం లేదు ఇంతే మన చేత ఇప్పుడు మారేటట్టు లేదు అనేటువంటి ఒక నిస్థురత మీకు ఏర్పడుతుంది ఏదో తెలియని భయం అనేటువంటిది ఏర్పడుతుంది నేనేమి చేయలేకపోతున్నానా అనేటువంటి ఒక సందిగ్ధంలో మీరు ఉంటారు వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి ఆలోచన ఈ నెలలో అసలు వ్యాపారాలకు శ్రీకారం చుట్టకండి అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పరిస్థితుల్లోనూ మీరు స్వీకారం వద్దు ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టచ్చి అంటే సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడు మధ్యలో పెట్టండి లాభం రాదు అలాగని చెప్పి నష్టమూ రాదు మీరు ఒక సేఫ్ జోన్లో అయితే ఉండడం జరుగుతుంది మీ యొక్క స్నేహితుల వల్ల ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆకస్మికమైన దరాన్ని లేదా మిమ్మల్ని నామినీగా పెట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఈ నెలలో ఆడవారికి పుత్ర సంతానం అనేటువంటిది ఎక్కువ లభిస్తోంది సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు కాస్త ఓరట కలిగేటువంటి అవకాశం లభిస్తోంది వివాహం కొరకు చూసేటువంటి వారికి కాస్త నిరుత్సాహం కలుగుతుంది కొన్ని ఇబ్బందుల వల్ల వివాహం అనేటువంటి ఆటంకాలు ఏర్పడి కొన్ని రోజులు వాయిదా పడేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి ఎవరైతే సినీ రాజకీయాల్లో ఉంటారు ఆడవారు వారి యొక్క గుర్తింపు తగ్గుతుంది మీ మాటకి విలువ తగ్గడం చెప్పేవలే నువ్వు చెప్తే మాత్రమే చెయ్యాలా అనేటువంటి మాట మీరు వింటారు మీరు ఎంత ఖచ్చితమో చెప్పండి ధర్మం చెప్పండి న్యాయం చెప్పండి మిమ్మల్ని మాత్రం ఎవరో కేదా చేయరు మీ మాటని పట్టించుకునే విలువ ఉండదు ఆడవారు విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం లేదా విలువైన కాగితాలు మీరు ఎక్కడో పెట్టి మర్చిపోవడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతుంది వాటి వల్ల భారీ మూల్యాన్ని మీరు అధికంగా ఇచ్చి దాన్ని మీరు పూర్తి చేయవలసి వస్తుంది పని తదుపరి నెలలో అనౌఖ్యంగా ఆ వస్తువు మళ్ళా మీకు కనబడుతుంది ఈ నెలలో మాత్రం మీరు పెట్టిన వస్తువులు కాగితము కనబడేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది కాబట్టి మీరు ఏ విలువైన వస్తువులు పెడుతున్నా ఎవరికైనా చెప్పండి లేదో పుస్తకంలో ఇక్కడ పెట్టుకుంటున్నాను అని చెప్పి రాసుకోండి ఇక ఈ నెలలో ఈ రాశి వారికి మెడ నరాల దగ్గర నుంచి వెన్నుముగా కింద భాగం వరకు కూడా లాగుతున్నట్టుగా ఎవరో సూదుతో పొడుస్తున్నట్టుగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఎక్కువ శాతం నడువులు వచ్చేటువంటి అవకాశం డెబ్భై ఎనిమిది శాతం కనబడుతుంది ఇప్పటి వరకు మనం చర్చించిన ఈ విషయాలన్నీ కూడా గోచార రీత్యా మాత్రం తెలియజేశాము వ్యక్తిగతంగా మీ జాతకా తీసుకోవాలని కింద స్ప్రోహతుల నెంబర్ని సంప్రదించుకోండి ఈ నెలలో ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ మీరు స్థిరత్వం ఏర్పడాలి అంటే కనుక ప్రతి రోజు కూడా కాలభన వస్తకం వెళ్ళడం శనివారం శనివారం రోజున ఈశ్వరుడు దేవాలయంలో నవగ్రహాల్లో శనిశ్వరుడికి నీళ్లు పాటుగా నువ్వుల నూనె ఇవి రెండింటిని పోయండి అద్భుతంగా ఈశ్వరానుగ్రహం కలుగుతుంది భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్యలో వృత్తాకారంలో కుంకుమ ఒకటి పెట్టుకోండి సర్వం పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు